ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః. శ్రీ సోమస్కంద వైభవం సుబ్బారాయుడు షష్ఠి పర్వదినమున మనము ఇదివరలో తెలుసుకున్నటువంటి స్కంద చరిత్ర ఆధారంగా దానిలో భాగంగా ఈరోజు మనం వల్లీ కళ్యాణ ఘట్టాన్ని తెలుసుకుంటున్నాం. స్కంద చరిత్రలో వల్లీ కళ్యాణం ఒక విశేషమైనటువంటి ఘట్టం. ఈ ఘట్టము కుమారస్వామికి సామాన్యులకు అయినటువంటి పామర జనుల మీద విశేషమైన ప్రీతిని గురించి చెబుతుంది. అదేవిధంగా ఆయనకు సదాచార సంపన్నులైనటువంటి బ్రహ్మర్షులు, సాటి మానవులు అందరూ కూడా ఒకటే, మాంసాహారులైన ఆటవికులు ఒకటే అనే దాన్ని కూడా స్పష్టం చేస్తోంది. మునులకు కానీ, భక్తిపరులకు కానీ, నరులకు కానీ వాంఛితాలను అనుగ్రహించడానికి దేవతలు చాలామంది ఉన్నారు. కానీ అంచెతులైనటువంటి మానవులకు కూడా అభీష్టాలను అనుగ్రహించడంలో కుమారస్వామి కంటే వేరే దైవం మనకి మనం కూడా గుర్తుపట్టలేము. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు విష్ణుపుత్రైనటువంటి సుందరవళితో ఆయన యొక్క వివాహం ఏ విధంగా జరిగింది అని అనేటువంటి విషయాలని ఈ సుందర వల్లి కళ్యాణం ఘట్టం మనకి వివరిస్తుంది అని తెలియజేస్తూ మార్కండేయ మహర్షికి నందీశ్వరుడు చెబుతున్నాడు. సూర్యుడు శౌనకాది మహామునితో చెబుతున్నాడు, దేవసేన కుమారస్వాములు స్వర్గలోకంలో సుఖంగా కాలం వెలిబుచ్చుతున్నారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరు యొక్క ఆనతితో కైలాస విహారం కోసం బయలుదేరాడు. వారు ఆనంద పారవశ్యమును విహరించుతున్నప్పుడు నారదుడు అతడికి వచ్చాడు. కుమారస్వామి నారదంతో, నారదా, త్రిలోకవాసులందరూ కుశలమే కదా అని ప్రశ్నించాడు. కుశలమే అని వినవించాడు నారదుడు. కానీ నీతో ఒక ముఖ్య విషయం చర్చించాలనుకుంటున్నానన్నాడు. సరే చెప్పన్నాడు కార్తికేయుడు. ఓ షణ్ముఖ, దగ్గరలో పులింద దేశం అనేటువంటి ఒక దేశం ఉన్నది. దాని యొక్క రాజధాని బిల్లపురం. పులిందుడు ఆ దేశానికి అధిపతి. రాజు ప్రజలందరినీ కూడా ధర్మబద్ధంగా కన్న బిడ్డల వలె పరిపాలిస్తున్నాడు. శివభక్తి పరాయణుడు అతను. నారదుడు బిల్లపురానికి పులిందరాజు దంపతులను కలుసుకున్నాడు. పులిందుడు కూడా నారద మహర్షిని ఉచిత రీతిని సత్కరించి ఒక ఆసనం మీద కూర్చుండబెట్టాడు. ఓ నారద మహర్షి, మీరు మా శ్రీవల్లిని చూచారు కదా, ఈమెకు పెండ్లీడు వచ్చింది, రూపన్న లావణ్య సౌందర్యాలకు లోటు లేదు, వరుణ్ణి గురించి చూడటం చాలా కష్టతరం అవుతోంది, మీరు త్రైలోక్య సంచారులు, సర్వము కూడా తెలిసినటువంటి వారు, మీకు తెలియంది ఉండదు. మా ఈ శ్రీవల్లికి కాబోయేటువంటి భర్త ఎవరు, ఎచ్చట ఉన్నారు, సెలవేయవలసింది అని పదే పదే ప్రార్థన చేశారు. అంత బ్రహ్మకుమారుడైనటువంటి నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ పులిందా, మీ కుమార్తె అయినటువంటి శ్రీవల్లికి తగినటువంటి వరుడు కైలాసంలో ఉన్నాడు, చెబుతాను విను. మహేశ్వరుడి యొక్క కుమారుడైనటువంటి కుమారస్వామియే మీ కుమార్తెకు తగ్గినటువంటి వరుణుడు, సుందరాంగుడు, భువనేక మోహనుడు, రూపరేఖ లావణ్యములు కందే కాదు మిక్కిలి శౌర్య పరాక్రమములు గలవాడు. మీ కన్యతో పాటు మీరు కూడా లోక ప్రశస్తి పొందుతారు. కుమారస్వామి శ్రీవల్లి ఒకరినొకరు ఈడుజోడు, వారిద్దరి యొక్క దాంపత్యం సుఖంగా ఉంటుంది అని అనగానే అతడు ఉన్నటువంటి శ్రీవల్లి యొక్క హృదయం ఆనంద పారవశ్య సాగరంలో మునిగిపోయింది. నారదుడు ఇంకా తారకాసురుణ్ణి మట్టుబెట్టినటువంటి దిట్ట అని చెప్పాడు. అతడు సర్వదేవతా సైన్యాధ్యక్షుడు, అసహాయ సూర్యుడు. కుమారస్వామి మీకు అల్లుడు కనుక అయినట్లయితే మీకు అత్యంత ఆమోదం సంతోషం కలుగు చేస్తానని పలికి నారద మహర్షి భగవన్నామ సంకీర్తన గానం చేస్తూ గగన వీధిలో వెళ్ళిపోయాడు. శ్రీవల్లి తనలో అనుకుంటోంది, నేను భిల్లపుత్రికను, దేవతల సైన్యాధ్యక్షుడైనటువంటి కుమారస్వామికి నేను తగుదునా, నన్ను అతడు పరిగ్రహించునా, మహేశ్వరుడైన త్రినేత్రుడు మహేశ్వరుడు అంగీకరించునా? నారద మహర్షి వచ్చి నన్ను చాలా ఇరకాటంలో పెట్టాడు, నా మనస్సు పరిపరి విధములు పోతుంది అని విరహవేదన పొందుతూ ఉంది. చెలికత్తెలు శ్రీవల్లిని ఊరడించడం కోసం వనవిహారానికి తీసుకుని వెళ్ళారు. ఇటు కుమారస్వామి తనలో సర్వజన మోహనాకారి శ్రీవల్లి అంతటి సుందరాంగ మరి ఎచ్చటా లేదని చెప్పినాడు నారద మహాముని. మా ఇరువురకు పరిణయం కూడా చెప్పాడు. ప్రస్తుతం నా మనస్సు ఆందోళన చెందుతుంది. పులిందులతో బియ్యమనుకు నా తల్లిదండ్రులు అంగీకరించలేరు కదా, పైగా దేవసేన దీనికోసం ఒప్పుకుంటుందా? నా మనస్సంతా కలవరపాటు చెందుతుంది ఎందుకో అని పరిపరి విధములా తలపోస్తున్నాడు కుమారస్వామి. ఇంతలో స్కందుడు భూలోక విహారానికి వచ్చాడు. చెలికత్తెలతో వనవిహారం చేసేటువంటి ప్రదేశానికి వచ్చి ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. అతడు శ్రీవల్లి చెలికత్తె ఒకటి స్కందుని సమీపించి, స్వామి, ఏకాంత ప్రదేశమున శ్రీవల్లి మీకోసం వేచి ఉంది, మిమ్మల్ని కలవాలి అని ఎంతో ఉత్సుకతతో ఉన్నది. వెంటనే మీరు ఏతించి మీ దర్శన భాగ్యం ప్రసాదించండి అని అనగానే ఉమాసుకుడు ఉలిక్కిపడి ఏమైనా ఎచ్చడుండునో ఏకాంత ప్రదేశం శ్రీవల్లిని సత్వరము కలుసుకోవాలని తలంచి చతురికతో పోయి శ్రీవల్లిని చూచాడు. శ్రీవల్లిది కూడా మహదానంద భరితురాలి, సిగ్గులు మొగ్గలై లజ్జాతిశయమున ఒక్కింత సిగ్గుపడుతూ సంకోచిస్తూ, స్వామి, నేను ఒక భిల్లపుత్రికను, లయేశ్వరుని యొక్క కోడళ్ళ కూడా నాకు అర్హత ఉందా అని సంశయం కలుగుతోంది అనగానే అన్నాడు కుమారస్వామి, ఓ సుందరాంగి, నీ రూపు రేఖా లావణ్యములు నన్ను ఎంతగానో పరవశింపజేశాయి. నీ యందు అనురాగం చేత నేను ఎప్పుడే నా మాతాపితరుల దగ్గరికి వెళ్ళి మన ప్రేమ వృత్తాంతమును విన్నవిస్తాను, అంతవరకు నిశ్చింతగా ఉండు అని అక్కడి నుంచి నిష్క్రమించాడు. కుమారస్వామి కైలాసమునకు వెళ్ళి తల్లిదండ్రులతో విషయాన్ని చెప్పడం కోసం సంకోచపడుతుండగా పులిందరాజ దంపతులు తిరిగి వచ్చి పార్వతీ పరమేశ్వరులను పూజించి ప్రసన్నం చేసుకుని వచ్చినటువంటి పనిని విన్నవించారు. ఉమాశంకర్లు కూడా ఆనందభరితులై రంగరంగ వైభవంగా శ్రీ వల్లి కుమారస్వామి యొక్క పరిణయం చేసి ఆనందాన్ని పొందారు అని ఈ యొక్క స్కందపురాణాంతర్గతమైనటువంటి శ్రీ వల్లి కళ్యాణ ఘట్టంలో మనకి తెలియజేస్తోంది.
ఈ యొక్క చరిత్రను చదివినటువంటి వారికి, విన్నటువంటి వారికి సకల పాపములు పోయి అజ్ఞానం దూరమై యోగం సిద్ధించి శ్రీ వల్లి దేవసేనాసమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కృప మనకి తప్పకుండా కలుగుతుంది అని తెలియజేస్తూ, అలాగే మనం అందరం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గురించి మరొక కొన్ని విషయములు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం అందరం కూడా స్వామివారిని వల్లి దేవసేనాదేవితో మనం పూజిస్తూ ఉంటాం. అలాగే సర్పరూపంగా కూడా పూజిస్తూ ఉంటాం. ఆ విధములన్నీ కూడా క్లుప్తంగానైనా మనం ఈ రోజు మనం తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దక్షిణ భారతదేశం వారికి కూడా దేవభక్త సంబంధం ఉన్నది, స్వామి సేవక సంబంధం ఉంది, పితృపుత్ర సంబంధం ఉంది, స్నేహ సంబంధం ఉంది, జ్ఞాన సంబంధం ఉంది, యోగ సంబంధం కూడా ఉంది. విడదీయలేనటువంటి అనిర్వచనీయమైనటువంటి సంబంధం ఉంది. అందుకే కుమారస్వామి వారిని దక్షిణ భారతదేశం వారు అందరూ కూడా ఇంటింటా కూడా అర్చిస్తూ ఉంటారు. కొంతమంది విగ్రహ రూపంలో, వల్మీకి పుట్ట రూపంలో, నాగ ప్రతిమా రూపంలో, నాగరాజ రూపంలోను, ఓంకార రూపంలోను, అంటే శక్తి రూపంలో, కుండలిని సర్పరూపంలోను, కుజగ్రహ రూపంలోను, జ్ఞానశక్తి రూపంలోను, కుమారీ శక్తి రూపంలోను, పిల్లల రూపంలోను స్వామి సేవలను మన స్వామినాథుడైనటువంటి స్వామివారు సేవలను అందుకుంటున్నారు భక్తజనులతో. అలాగే ఉత్తర భారతదేశం వారు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వారిని అర్చిస్తారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అర్చించినప్పటికీ వారు అంత ప్రచారంలో అక్కడ లేదు. కానీ ఎక్కువగా దక్షిణ భారతదేశంలోనే ఈ ఆచారం ఉన్నది. అందుకనే స్వామివారిని నిత్య బ్రహ్మచారిగానే అర్చిస్తారు. ఈ స్వామివారిని అనేకమైనటువంటి క్షేత్రాలలో, కొన్ని క్షేత్రములలో సర్పరూపంలో కూడా అర్చిస్తూ ఉంటాం మనం నిత్యంగా. అలాగే స్వామివారిని సంతానం కళ్యాణం కోసం కొంతమంది పూజిస్తూ ఉంటారు, కొంతమంది సంతానం కోసం పూజిస్తూ ఉంటారు, కొంతమంది సంతాన రక్షణ కోసం పూజిస్తూ ఉంటారు. మరి ఏమిటి సర్పరూపం? నాగపంచ కొంతమంది పంచమి రోజున, షష్ఠి రోజున అందరూ కూడా ఈ పైన చెప్పినటువంటి విధానంగా ఎవరికి వారు ఆ వల్మీకి పుట్టల్లో ఆవు పాలను పోస్తారు. ఆ పుట్టకి పసుపు కుంకుమలను పూస్తారు. చలిమిడి, వడపప్పు, తెల్ల నువ్వులు, బెల్లంతో కలిసినటువంటి దంచినటువంటి చిమ్మిలి అంటారు. కొంతమంది సజ్జలు కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కొంతమంది నాగప్రతిష్ఠ చేసి వారి వారి యొక్క కార్యసిద్ధిని పొందుతూ ఉంటారు. వివాహములు కావలసిన వారు, సంతానములు కావలసిన వారు, ఆ సంతానం కోసం రక్షణ కోసం చేసేటువంటి వారు. ఈ విధంగా నాగప్రతిష్ఠ అనేటువంటి సర్ప ఆరాధన విధానం ఎక్కువగా కూడా ఈ దక్షిణాది రాష్ట్రంలో వాడుకలో ఉన్నది అని చెప్పడం జరుగుతోంది. సాధారణంగా సర్పదోషం ఉండేటువంటి దంపతులకు సంతానం కలగకపోవడం కానీ లేదా పుట్టి చనిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ సర్పదోషం ఉండేటువంటి స్త్రీలకు వారికి ఎన్ని నెలలు వచ్చినా కూడా ఆ పిండం ఒక ఆకృతిని దాల్చకపోవడం, ప్రాణశక్తి లేకపోవడం, గర్భ విచ్ఛిన్నం కలుగుతూ ఉండడం కలుగుతూ ఉంటుంది. అందుచేత సంతాన ప్రాప్తి కోసం సర్పాలను ఆరాధించడం అనాది కాలంగా వస్తున్నటువంటి భారతదేశంలో ఈ పుణ్యభూమిలో ఒక సంప్రదాయం మనం గుర్తించాలి. సర్పానికి మానవుడికి కూడా మధ్య ఎన్నో పోలికలు ఉన్నాయి. పురుషుల యొక్క వీర్య కణాలు స్త్రీ యొక్క అండంతో కలిసి సంతానం కలుగుతుందని మనందరికీ కూడా శాస్త్రబద్ధంగా తెలుసు. అయితే ఈ వీర్య కణములన్నీ కూడా సర్పాకారంలో ఉండడం చాలా ఆశ్చర్యం. అలాగే మనిషి యొక్క వెన్నుముక కూడా సర్పాకారంలో ఉండడం ఒక విచిత్రం. అందుచేత ఈ వీర్య కణములు ఈ సర్పాకారంలో ఉండేటువంటి వీర్య ద్రవంలో ఈతలు కొడుతున్నటువంటి వీర్య కణాలని ఈ సర్పాకారంలో ఉన్నటువంటి వెన్నెముకను కలిగినటువంటి విధానాన్ని మనం సైన్స్ ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. అందుచేత సంతానం కోసం కావచ్చు, సంతానం యొక్క రక్షణ కోసం కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధనని సర్పరూపంలో చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు వారు స్వామివారిని యథాశక్తి భక్తి శ్రద్ధలతో పూజించి నువ్వులు బెల్లం కలిపి దంచినటువంటి చిమ్మిలి లడ్డూలను సన్ముఖునికి నివేదన చేసి ఆ పైన అందరికీ కూడా పంచి ఆ రోజున పాలు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఉపవాసం ఉండేటువంటి దంపతులకు తప్పకుండా వారి వారి కార్యం నెరవేరడమే కాకుండా సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది అని అనుభవంలో మనం తెలుసుకుంటూ ఉంటాం. అలాగే ఈ సర్పారాధన సంతానం కలిగజేయడమే కాదు, ఏ మందులకు కూడా తగ్గనటువంటి మొండి రోగాలను తగ్గిస్తుంది అని హైందవులు చేసేటువంటి ఈ సర్పారాధన వల్ల విశ్వసిస్తూ ఉంటారు.
స్వామివారు ఈ ఆరాధన చేసేటప్పుడు ఒక బ్రహ్మచారికి మనం ఉపవాస నియమం చేసుకొని పుట్టలో పాలు పోసుకుని ఒక బ్రహ్మచారికి ఒక వస్త్రాన్ని కూడా సమర్పించేటువంటి ఆచారం మనం నేటికి కూడా పాటిస్తూ ఉంటే చూస్తూ ఉంటాం. అందుచేత సర్పారాధనకి హైందవ మతంలో సర్పానికి, సర్ప ఆరాధనకి కూడా ఎంతో ఉన్నతమైనటువంటి స్థానం ఇవ్వడం జరిగింది. అందుచేత మనం అందరం కూడా పంచమి, నాగపంచమి రోజుల్లో కానీ, సుబ్బరాయ షష్ఠి లాంటి సర్ప సంబంధ పర్వదినములలో కానీ మనం ఆ పుట్టలో స్వామివారిని పూజించి పాలు పోయడం అనాదిగా ఒక ఆచారంగా మనం చేస్తున్నాం. అలాగే చేస్తూ మనం అందరం కూడా ఆ స్వామివారి యొక్క శక్తిని మనం అనుభూతి అనుగ్రహాన్ని పొందుతున్నాం అని చెబుతూ, సర్పదేవతలు ఈ అనంత విశ్వంలో సంచరించేటువంటి సూక్ష్మ శక్తులు అని మనం గ్రహించాలి. ఈ భూమిపై జీవించేటువంటి సమస్త జీవుల యొక్క, అనగా మానవులు, జంతువులు, క్రిమి కీటకాలు వ్యక్తిత్వంలోనూ కూడా దేవతల యొక్క అంశం ఉంటుంది అని మనం గ్రహించాలి. ఒక్కొక్క జాతి వ్యక్తిత్వంలో ఒక్కొక్క విధమైనటువంటి దేవతాంశ వ్యక్తమవుతూ ఉంటుంది. అది ఎలాగంటే గోమాతలో లక్ష్మీదేవిని చూడవచ్చు, వేప చెట్టులో ఆది పరాశక్తిని చూస్తూ ఉంటాం, స్త్రీలలో పార్వతీదేవిని గుర్తించి పూజిస్తూ ఉంటాం. అలాగే అతిథిలో శ్రీ మహావిష్ణుమూర్తిని గుర్తించి ఆదరించడం హైందవ సాంప్రదాయంలో ఉన్నటువంటి గొప్పతనంగా మనం గుర్తించాలి. కనుక మానవుల్లోనూ జీవుల్లోనూ కూడా అదృశ్య రూపంలో నివసించే పరమాత్మ యొక్క అంశమే ముఖ్యమని గుర్తించాలి మనం అందరం కూడా. అలాగే సర్ప శరీరాల్లో అంతర్గతంగా నివసించేటువంటి సర్పదేవతా చైతన్యాన్ని పాలు పూలతో ఆరాధించడం వల్ల ఆ పాములు పుట్టలను అదృశ్య రూపులైనటువంటి సర్పదేవతలు కొన్ని పుణ్య దినాల్లో అనగా మహాశివరాత్రి, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి దినముల్లో ఆవహించి ఉంటాయి అని మనం గ్రహించాలి. అందువల్ల సర్పమును నివసించేటువంటి పుట్టలు ఆయా సమయంలో సర్పదేవతా శక్తులను కలిగి ఉంటాయి కనుక ఆ పుట్టలను వాటిలో ఉండే సర్పాన్ని పూజించడం వల్ల సర్పదేవతలు ఆనందించి తమను పూజించినటువంటి వారి కోరికలను తీరుస్తూ ఉంటారు. అనగా మానవులు పూజించేటువంటిది సర్పాలలో ఉండేటువంటి సర్పదేవత అంశాలను అని మాత్రమే గుర్తించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సర్పరూపాన్ని ధరించారు కాబట్టి వారిని మనం సర్పరూపంలో ఈ సుబ్బరాయుడి షష్టి, అలాగే ప్రతి నెల వచ్చేటువంటి పంచమ రోజున కానీ షష్ఠీ తిథుల్లో పూజించి మనం సంతతి అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములతో సదా తొలతూగాలని, మన వంశములన్నీ కూడా అభివృద్ధి చెందడానికి, కళ్యాణప్రదములు కావడానికి మనము ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సదా పూజిస్తూ ఈ విశ్వానందం కోసం అందరూ కూడా స్వామివారికి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటూ మనం ఈ రోజున సోమస్కంద వైభవం, స్కాంద పురాణాంతర్గత సోమస్కంద వైభవం మరియు సుబ్బరాయుడి షష్టి అనేటువంటి ఒక మహా చక్కటి కథని ఆధారంగా చేసుకుని మనం ఈ యొక్క కథని మనం ఇంతవరకు తెలుసుకున్నాం. మనం అందరం కూడా మరొకసారి ఆ స్వామి వారి అయినటువంటి ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపినటువంటి ఆ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కథలని నిరంతరము పఠన శ్రవణ మననం చేస్తూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది శత్రు రుణ రోగ పీడా బాధలని తొలగించుకుని అందరం కూడా ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని పొందుతామని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం శంకరపుత్రం సుబ్రహ్మణ్యం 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 వల్లీశనాథం సుబ్రహ్మణ్యం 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 దేవసేనాపతిం సుబ్రహ్మణ్యం. మంగళం శివపుత్రాయ మహాసేనాయ మంగళం మంగళం దేవదేవాయ సుబ్రహ్మణ్యాయ మంగళం మంగళం కార్తికేయాయ సర్పరాజాయ మంగళం మంగళం పార్వతీపుత్ర సుబ్రహ్మణ్యాయ మంగళం మంగళం శిఖివాహాయ మంగళం శరజన్మనే మంగళం బాహులేయాయ సుబ్రహ్మణ్యాయ మంగళం మంగళం శక్తిహస్తాయ సన్ముఖాయాస్తు మంగళం మంగళం దేవసేనాయై సుబ్రహ్మణ్యాయ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.